సద్గుణానంద దీక్షితం శ్రీ తిరుపతి నరసయార్య సద్గురుం సర్వదా ప్రణమామ్యహం. పూర్ణబోధస్య సిద్ధాంతం నిజగురు ఉపదేశకం తిరుపతి వంశ సంజాతం సదా సత్య నిరూపణం నిర్మలాంబ గురు దీక్షితం అన్నపూర్ణమహం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరా. పెద్దాపురం గ్రామం ఆశ్రమంలో, నిర్మలానంద ఆశ్రమంలో ఈరోజు భక్తుల చేత పూజలు అందుకున్నటువంటి సద్గురుమూర్తికి
మీరు తర్వాత
మరి
మీరు
ద్వాదశ నమస్కారాలు అర్పిస్తూ వేదికను అలంకరించినటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి పూర్ణానంద బ్రహ్మానంద రెడ్డి గారికి, భూమానంద నల్ల ఉపేంద్రార్యులు, ఇంకా వారందరికీ పేరు పేరున ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ సభలో ఉన్నటువంటి మీ అందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తూ మరి మనందరికీ ఇంతవరకు
ఈ అయ్యగారు కాగానే చదువుతా, అయ్యగారు కాగానే చదువుతా.
ఒక గంట గంటన్నర సేపు బ్రహ్మానంద రెడ్డి గారు ఉపన్యాసం చేసినారు.
అందరికీ చదువుతా.
ఎందుకంటే మన సిద్ధాంతంలో ఉన్నటువంటి బోధని కానీ ఇక ఇతర మతాలలో ఉన్నటువంటి బోధనలు కానీ అన్నీ కలిపి మనకు తెలియజేసినారు. కాబట్టి మొత్తం మీద ఏంటంటే గురుసేవ చేయనిది కుదురునా తద్బోధ వానికైనా వాని అబ్బకైనా అని అంటారు. తాళపు చెవి లేక తలుపెట్ల వచ్చుర విశ్వదా వీరామ వినురవేమ అని ఒక పద్యం చెప్తారు. అయితే ఇందులో ఉన్నటువంటి అర్థమే మనకు తెలియదు. ఈ పద్యంలో ఉన్నది ఏంటంటే మరి గురువు దగ్గర అటువంటి కీలకం ఉంటుంది, అటువంటి తాళపు ఉంటుంది, అటువంటిది గురుసేవ చేయనిది కుదురునా తద్బోధ వానికైనా వాని అబ్బకైనా అంటే అటువంటి విషయం మనకు తెలియదు. వాణి అంటే ఎవరు? వాణి అంటే సరస్వతి. వాళ్ళ అబ్బ ఎవరు? బ్రహ్మ. వానికైనా వాని అబ్బకైనా తెలియదట ఏ గురుసేవ చేయకుంటే, అంటే బ్రహ్మకైనా కానీ ఈ బోధ గురువు లేకుండా తెలియదని చెప్పినారు. సరే, అయితే ఇక అన్ని విషయాలు మనకు పూర్ణానంద స్వామి మనకు అందజేసినారు. ముఖ్యంగా ఏంటంటే మన బోధకును మరి అద్వైత బోధకున్నటువంటి వ్యత్యాసం ఏంటిది, దానికంటే ఇందులో ఉన్న గొప్పతనం ఏంటిది అనేటువంటి దాన్ని మనం బాగా విచారణ చేస్తే, ఇదివరకు దాకా మనకు చెప్పినటువంటిది ఏంటంటే అజ్ఞానం అనేటువంటి దాని గురించి దాన్ని తొలగ చేసుకోవాలంటే ముఖ్యంగా గురువే అవసరము. మరి అది ఎందుకు, దేనికి కారణమవుతుంది అజ్ఞానం అనేటువంటిది ఒకసారి ఆలోచన చేస్తే, ఈ యొక్క ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం ఎంతమంది అయితే ఎన్ని జీవులు ఉన్నారో అందరికీ ఉన్నటువంటిది ఒకే ఒక అవస్థ ఏంటిదంటే దుఃఖం. దుఃఖం అనేది మనకు ప్రారంభంలో ఉన్నది. మరి దుఃఖాన్ని మనము లేకుండా చేసుకోవాలని చెప్పంటే ఏం చేయాలి? కాబట్టి దుఃఖం ఎలాగ వచ్చింది అనేటువంటి విషయాన్ని భద్రాద్రి రామశతకంలో మనకు మరి సప్త ఆవరణలుగా చెప్పినటువంటి నరసింహదాసు గారు ఆయనే ఎలాగా పరిశోధించి దీన్ని తీసుకొచ్చిండో నాకు ఇప్పుడు ఏర్పడుతుంది, ఇదివరకు తెలియదు. ఆ యొక్క పద్యంలో ఉన్నటువంటి భావము నైష్కర్మ సిద్ధి అనేటువంటి దాంట్లో సురేశ్వరాచార్యుల వారు దానికి భాష్యాలు రాసినటువంటి వాడు. అందులో ప్రారంభంలో ఇది ఆ నైష్కర్మ సిద్ధిలో ఉన్నటువంటిది ఏంటంటే ప్రారంభంలోనే ఈ యొక్క సప్త ఆవరణాల గురించి చెప్పింది. అప్పుడు అర్థమైంది నాకు. ఎందుకంటే ఆత్మయందున మాయ ఆరోపితం బాయ్ అనే పద్యాన్ని మాయయందు అజ్ఞానము, అజ్ఞానం చేత అభిమానము, దాని చేత అవివేకము, రాగాదులు, కర్మలు, దాని చేతనే ఈ యొక్క జన్మ వచ్చి దుఃఖం అనుభవిస్తున్నామని ఇన్ని ఆవరణతోని దుఃఖం వచ్చిందని. అందుకొరకే దుఃఖం రావటానికి కారణం మనకు నీకు నాకని కాకుండా ఆ సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ దగ్గర నుంచి మరి చెట్టు చేమలు అన్ని, స్తంభం అంటే చెట్టు చేమలన్నీ మరి సూక్ష్మంగా ఉన్నటువంటి చీమల వరకు ఆ బ్రహ్మ స్తంభ పర్యంతం వరకు ఉన్నటువంటిది దుఃఖం. ఈ దుఃఖం నివృత్తి కావాలి, పోనీ ఆనందం ప్రాప్తించాలి, అందరికీ ఇయ్యాలి.
కాబట్టి దుఃఖానికి కారణమైనటువంటిది ఏంటిది అని అంటే దానికి ఉపాధులు కారణమని మనకు తెలియజేసినారు. ఉపాధి అంటే శరీరం. శరీరం ఉంటేనే దుఃఖం. ఆ యొక్క ప్రాణము, శరీరము, మనస్సు ఈ మూడింటితోనే ఈ దుఃఖాన్ని అనుభవించాలి. అందరం అదేగానే అనుభవిస్తున్నాం. మరి ఎటువంటి మనసు, ప్రాణము, ఈ శరీరం మూడు ఈ ఉపాధి ఉన్నప్పుడు దానికి దుఃఖం తప్పదు. మరి దుఃఖానికి కారణమైనటువంటిది ఏంటిది అని చెప్పానంటే శరీరం అయినప్పుడు శరీరము ఈ ఉపాధి ఎందుకు వచ్చింది దీనికి కారణం అని చెప్పని అనుకున్నప్పుడు దానికి కర్మ అని చెప్పని చెప్పడం జరిగింది. అయితే కర్మ అని చెప్పంటే ఇప్పటి కర్మ కాదు అది. అది ఎప్పుడో ఇదివరకు చేసినటువంటి కర్మ ఫలితంగానే ఇక్కడ నీవు ఎలాగా మరి పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఎలా ఉండాలి అనేటువంటి ఆ కర్మ ఫలితంగానే పుట్టి దుఃఖాన్ని అనుభవించడం జరుగుతుంది. కాబట్టి దుఃఖానికి కారణమైనటువంటి శరీరం అయితే ఈ శరీరానికి కారణం రావటానికి ఏంటంటే కర్మ అయితే, అలాంటి కర్మలు మనం ఎప్పుడో చేసినటువంటి వాటిని బట్టి ఇవాళ ఈ శరీరం వచ్చింది. కాబట్టి కర్మకు కారణం ఏంది అని అంటే దానికి రాగం అనేటువంటి ద్వేషం అని రెండే ఉంటాయి. అంటే మనకి ఇష్టం వచ్చినటువంటిది దగ్గరైనప్పుడు రాగం ఏర్పడుతుంది, మనకి ఇష్టమైనప్పటిది దూరంగా పోతే ద్వేషం ఏర్పడుతుంది. ఈ రాగద్వేషాలు అనేటువంటి కారణం కర్మ చేసడానికి కూడా. కాబట్టి పాపమైన పుణ్యమైన, సత్కర్మలైన దుష్కర్మలైన, మంచైనా చెడైనా, ధర్మమైన అధర్మమైన ఇవన్నీ చేయాలని చెప్పని అనుకుంటే దానికి ఏమిటి ఇప్పుడు ఈ యొక్క ఇటువంటి కర్మలకు కారణమైనటువంటిది ఇది రావటానికి కారణం రాగాదులు. కాబట్టి ఈ రాగము ద్వేషం వల్లనే మనకు కర్మల్ని ఆచరిస్తుంది. మరి ఈ రాగద్వేషాల వెనుక ఏమున్నది అని చెప్పానంటే అప్పుడు ఈ రాగము ద్వేషం అనేటువంటి దేని కొరకు చేసినాము అనేటువంటి దాన్ని ఆలోచిస్తే వివేకం లేకుండా మనం చేయడం జరిగింది. ఇవాళ దాకా మనం చెప్పింది ఏంటంటే వివేకం అనే విచారణ లేక, ఏం విచారణ అంటే మనం చేయవలసినటువంటి విచారణ ఏం చేయాలి అంటే సత్యమేదో అసత్యమేదో అనేటువంటి విచారణ చేయలేక, ఆ విచారణ లేకనే మనము ఈ యొక్క రాగద్వేషాలలో పడిపోయినాం.
ఆడ కూర్చుంటాడు అగో గక్కడ.
మరి అటువంటి విచారణ కారణం ఏంటిదంటే దాన్ని చేయలేకుండా పోయే చేసేటువంటిది అభిమానం అనేది మనకు ఒకటి అడ్డం ఉంది. ఈ అభిమానం అనేటువంటిదే అహంకారం. ఈ దీని వలన మనకు ఆ విచారణ చేయలేకుండా మనం పోయినాము. ఇక దీనికి మూల కారణమైనటువంటిది ఏంటిదంటే అజ్ఞానము అని. ఈ అజ్ఞానము వలనే ఇదంతా వచ్చింది ఇక్కడికి. అయితే ఇందులో మనం బాగా తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే ఇక్కడ ఈ అజ్ఞానమే కారణము ఈ శరీరానికి, ఉపాధులకు, కర్మలకు, అవివేకానికి, రాగాదులకు, దుఃఖానికి, అన్నిటికీ అజ్ఞానమే కారణం. అజ్ఞానం అంటే ఏంటిది అని అంటే ఇదివరకు మనకు చెప్పిండు కదా, నేను కానటువంటిదంతా నేను అని చెప్పని వేసుకోవడము అజ్ఞానం. నేననేటువంటి వస్తువుని తెలుసుకోకపోవడం అజ్ఞానం. ఆ దాని వలనే ఇప్పుడు చూసేదంతా నేనే అని చెప్పని, ఈ చూడబడేది నేనని, చూసేది నేను కాదని చెప్పని తెలుసుకుంది ఇవాళ చెప్పిండు కదా మనకు. కానీ ఈ చూసేది ఏదైతుందో అదే నేనని చెప్పని మనకు తెలియకపోవడమే అజ్ఞానం. ఈ చూడబడేటువంటిదైతే దృశ్యం ఏదుందో ఈ దృశ్యాన్ని చూసి సత్యం అని చెప్పి అనుకోవడమే అజ్ఞానం మనకు కలిగింది. కాబట్టి మరి ఇటువంటి అజ్ఞానాన్ని తొలగజేసడానికి కొరకే మనకు గురువు అవసరమైంది. కాబట్టి అందుకొరకు ఇప్పుడు ఏమైంది కారణం దీనికి అంటే దుఃఖానికి కారణం అజ్ఞానం అని చెప్పింది. ఎవరు చెప్పింది ఇది? నువ్వు నేను మన గురువులు చెప్పినటువంటిది కాదు ఇది. ఇది వేదాంతం అంటే అద్వైతంలో వాళ్ళు చెప్పినటువంటి విషయం ఇది. దీనికి అజ్ఞానమే కారణం ఇప్పుడు ఈ కింద ఉన్నటువంటి వాటికి. ఇక్కడ మన వాళ్ళు ఏం చేసిండ్రంటే దీనికి మనకున్న వ్యత్యాసం ఏంటిదంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం, ఈ అజ్ఞానం అనేటువంటిది ఏది ఉంటే వచ్చింది? ఆత్మ ఉంటే వచ్చింది. ఆత్మ అంటే ఏంటిది? నేననేటువంటి భావం, నా స్వరూపము, అదే బ్రహ్మము పరమాత్మ అనేటువంటి స్వరూపాన్ని ఆత్మ అని చెప్పని మనం తెలుసుకున్నాం. అయితే ఆత్మని వదిలిపెట్టి ఈ ఆత్మ అనాత్మకు సంబంధించినటువంటిదైతే ఏదైతే కలిగిస్తుందో ఆ భావం మీద పోతుందో అదే అజ్ఞానం కారణమై ఉన్నది. ఎందుకంటే దానికి వాళ్ళు దృష్టాంతం చెప్పేందుకు దాన్ని రజ్జు సర్ప భ్రాంతిగా చెప్పి ఈ దృశ్యంని సర్పముగా భావించి ఆ దృక్కైనటువంటి బ్రహ్మాన్ని తాడుగా భావించి చెప్పినారు. కానీ నువ్వు తాడును తాడుగా చూడలేక పాముగా చూస్తున్నావు కాబట్టి నీకు అజ్ఞానం అని చెప్పి తెలియజేసినారు. అలా తెలియజేసినారు కాబట్టే ఇప్పుడు మనకేం చెప్పింది ఇదివరక, భార్యని భార్యగా చూస్తున్నాం, కొడుకుల్ని కొడుకుగా చూస్తున్నాం, పిల్లల్ని పిల్లలుగా చూస్తున్నాం, బంధువుల్ని బంధువుగా చూస్తున్నాం, పాలివాని పగవాని అట్లనే చూస్తున్నాం. కానీ మరి భార్య అన్నప్పుడు మనిషే కదా అనే మనిషిని చూడకుండా అందులో భార్య అనేటువంటి గుణాన్ని చూస్తున్నాం. కొడుకు అనేటువంటిది మనిషే కదా, ఈ కొడుకు అనే మనిషిని చూడకుండా కొడుకు అనేటువంటి దాన్ని చూస్తున్నాం.
అయితే ఒక నటుడిని చూడకుండా నటుడు చేసినటువంటి వేషాన్ని చూసి మనం మోసపోతున్నాం. అంటే నీవు ఎవరో తెలుసుకోక నీ నుండి వచ్చినటువంటి దాన్ని అంతా సత్యం అనుకొని అలా భావించడమే అజ్ఞానం అని చెప్పని తెలియజేసి అజ్ఞానమే కారణం అని చెప్పని వాళ్ళంటే అసలు అజ్ఞానానికి కారణం ఆత్మ కాబట్టి అది నీవు నీవే కారణం అంటే ఆత్మనే కారణం ఈ అజ్ఞా దీనికి అంతటికి దుఃఖానికి కారణం ఆత్మనే కారణం.
బయట రావణకంటే
దుఃఖం అంటే ఏంది అంటే ఈ జననము మరణము అనేటువంటిదే దుఃఖము. ఈ జననము మరణం అనేటువంటి దుఃఖాన్ని మరి లేకుండా చేసుకోవాలంటే వాళ్ళు ఏం చెప్పిండ్రంటే అజ్ఞానం తొలగిపోతే చాలు, జ్ఞానం కలిగితే చాలు అని చెప్పిండ్రు. అంతే, నీకు మోక్షం. కానీ మరి అజ్ఞానం తొలగిపోతే దీనికి సంబంధించినటువంటిది ఇంకా నేననేది ఉంది కాబట్టి మరి నేనే కారణం కదా దీనికి అంతటికి, నేను పోకపోతే ఎలా, నేను ఉన్నంతసేపు ఈ దుఃఖమే ఉంటుందని చెప్పని
భోజనం పాలస్.
ఆ నేను విడిపించేటువంటి దాని కొరకు.
సరే.